జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. Welcome to News Akhanda. నేను మీ కస్తూరి శ్రీధర్. మిత్రులారా, ఒక అతిపెద్ద తీవ్రవాద నాయకుడైతే లొంగిపోబోతున్నాడు. దీనివల్ల ఏంటంటే మన మోడీ ప్రభుత్వం అతిపెద్ద విజయం సాధించినట్లు అయిందనమాట. సరే, ఈ న్యూస్ చెప్పబోయే ముందు మీకందరు కూడా ఒక చిన్న విజ్ఞప్తి. పేరుకు మన ఛానల్కు రెండున్నర లక్షల మందికి పైగా సబ్స్క్రైబర్లు ఉన్నారు, అవునా కదా? కానీ మన ఛానల్ యొక్క నిర్వహణకు, అదేవిధంగా మన ఛానల్ను మరింతగా బలోపేతం చేసుకోవడానికి ఆర్థిక సాయం అందించమని చెప్పి అడిగితే కనీసం వెయ్యి మందిలో ఒక్కరు కూడా ముందుకు రావడం లేదు. నిజంగా చాలా బాధాకరం ఇదైతే. ఒకవేళ ఎవరైనా సాయం చేస్తున్నారు అని అంటే అది కూడా ఈ పెన్షన్ తీసుకుంటూ ఉంటారు కదా పెద్దోళ్ళు, అలాంటి వాళ్ళందరూ కూడా చేస్తున్నారు. యువతలో తొంభై తొమ్మిది శాతం మంది ముందుకు రావడం లే. అసలు నేను ఏదైనా చెడ్డ పని చేస్తున్నానా, నేను ఏదైనా దేశానికి ఉపయోగపడిన పని ఏదైనా చేస్తున్నానా, మీరే ఒకసారి ఆలోచించండి. నేను చేసే పని వల్ల మన ధర్మానికి కానీ దేశానికి కానీ ఏదైనా మంచి జరుగుతుంది అంటే మీ శక్తి మేరకు నెలలో ఎంతో కొంత ఆర్థిక సాయం అందించండి. మీ ఆర్థిక పరిస్థితి బాగాలేకపోతే నాకు ఒక్క రూపాయి కూడా ఇవ్వలే, లేదా చెప్పే కదా నెలలో ఒక్కసారి మీకు ఎంత వీలైతే అంత, అది ఎంత చిన్న మొత్తమైనా కూడా మన ఛానల్కి ఆర్థిక సహకారం అందించండి ప్లీజ్. సరే, ఇక న్యూస్ విషయానికి వస్తే మన దేశంలో ఈ తీవ్రవాదం అనేది రకరకాల రూపాల్లో ఉంటుందన్నమాట. ఒకటి మతతత్వ తీవ్రవాదం అయితే, ఇంకొకటి జిహాదీ తీవ్రవాదం, ఇంకొకటి వచ్చేసి ఖలిస్తాన్ తీవ్రవాదం, ఇంకొకటి వచ్చేసి వేర్పాటువాద తీవ్రవాదం, మరొకటి వచ్చేసి మావో తీవ్రవాదం. ఎన్ని రకాలు చూడండి. ఇవన్నీ కూడా మన దేశానికి దరిద్రం పెట్టట్టే, మన దేశాన్ని నాశనం చేయాలనే ఈ ముండా కొడుకులంతా ఉండేది. సరే, ఈ తీవ్రవాదాలన్నీ కూడా ఒకదానికి ఒకటి పెన వేసుకొని ఉన్నాయన్నమాట. ఈ తీవ్రవాద సంస్థలు అన్నీ కలిసి మన దేశ విచ్ఛిన్నానికి ప్రయత్నాలు అయితే చేస్తున్నాయి. వీటన్నింటికీ కేంద్ర బిందువు వచ్చేసి ఎవరయ్యా అంటే పాకిస్తాన్. ఈ పాకిస్తాన్ గూఢాచార సంస్థ అయినటువంటి ఐఎస్ఐ కనుసన్నలలోనే మన దేశంలో ఈ తీవ్రవాద కార్యకలాపాలన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. ఈ వేర్పాటువాదం కానీ, ఖలిస్తాన్ తీవ్రవాదం కానీ, ఈ జిహాదీ తీవ్రవాదం కానీ, ఈ మావో తీవ్రవాదం కానీ, వీటన్నింటి ఏకైక లక్ష్యం ఒకటే, అదే మన హిందువులు. మన దేశంలో హిందువులను తుదముట్టించాలనేదే వీళ్ళకున్నటువంటి ఏకైక లక్ష్యం. ఒక్కసారి గనక మన దేశంలో హిందువులు అంతరించిపోతే ఇక మన దేశం ఆటోమేటిక్గా పదహారు ముక్కలు అవుతుంది. పదహారు కాదు, అంతకంటే ఎక్కువైనా కూడా ఆశ్చర్యపోనక్కర్లే. అప్పుడు మన దేశాన్ని ఆ భగవంతుడు కూడా కాపాడలేడు. ఇది ఒక్క పాకిస్తాన్ ఆలోచన మాత్రమే కాదు, మావోయిస్టుల ఆలోచన కూడా ఇదే. ఇక్కడ మావోయిస్టుల ఆలోచన అంటే మావోయిస్టు అగ్రనేతల ఆలోచన అని చెప్పేసి అర్థం అనమాట. వీళ్ళు మన దేశాన్ని చైనాకు తాకట్టు పెట్టడానికి సిద్ధంగా ఉన్నారు. ఈ మావోయిస్టు అగ్రనేతలు అమాయకపు ప్రజలకు మాయ మాటలు చెప్పి మన సమాజం గురించి వాళ్లకు విషాన్ని నూరిపోసి వాళ్ళను నెమ్మదిగా ఈ మావోయిజంలోకి తీసుకురావడానికి విశ్వ ప్రయత్నాలు చేస్తూ ఉంటారన్నమాట. అమాయకులైనటువంటి గిరిజనులను మావోయిస్టు పార్టీలోకి తీసుకుని వాళ్లకు తుపాకులు ఇచ్చి వాళ్ళను అడవుల్లోకి పంపించి వాళ్ళ చేత పోలీసులను ప్రజలను హత్యలు చేస్తున్నారు.
తొండ ముదిరిపోయి ఊసరవెల్లి అయినట్టు ఈ మధ్య కాలంలో ఈ మావోయిస్టులంతా విదేశీ మతాలను స్వీకరించి గిరిజన ప్రజలను కూడా మతం మారమని చెప్పేసి బలవంత పెడుతున్నారు. అర్థమవుతుందా? హిందూ యాక్టివిస్టులను హత్యలు చేస్తున్నారు, గిరిజన ప్రాంతాలను ఏ మాత్రం కూడా అభివృద్ధి చెందకుండా చేస్తున్నారు, ఎదురు తిరిగినటువంటి గిరిజనులను పోలీస్ ఇన్ఫార్మర్ల పేరుతో హత్యలు చేస్తున్నారు. అందుకే ఈ కారణాల మూలంగా మన కేంద్ర హోంశాఖ మంత్రి అయినటువంటి అమిత్ షా గారు స్వయంగా ఈ ఆపరేషన్ కగార్ని అయితే ప్రారంభించారు. వచ్చే సంవత్సరం ఏప్రిల్ నాటికి ఈ మావోయిస్టు పార్టీను పూర్తిగా అంతమొందిస్తామని చెప్పేసి ఆయన శపథం చేశారు. ఈ క్రమంలోనే మావోయిస్టులకు చెప్పాలంటే ఒక మంచి ఆఫర్ను కూడా ప్రకటించారు. మావోయిస్టులు గనక తమ ఆయుధాలతో సహా లొంగిపోయినట్లయితే వాళ్లకు ఆర్థిక సహాయం చేయడమే కాకుండా వాళ్లకు ఉద్యోగ అలాగే ఉపాధి అవకాశాలు కూడా కల్పిస్తామని చెప్పేసి ఆయన హామీ ఇచ్చారనమాట. చూడండి ఎంత గొప్ప ఆఫరు. ఎందుకంటే వాళ్ళు చేసిన ఘోరాలకు నేరాలకు మళ్ళీ వాళ్ళ లొంగిపోండి, మీకు అన్ని విధాలుగా ఆదుకుంటామంటే ఇంక అంతకు మించి కాదు, దేవుడు పిలిచి వరం ఇచ్చట్టే కదా ఇదంతా. ఆ విధంగా చర్యలు కూడా చేపడతారు. అందుకే గత ఇరవై నెలల కాలంలో రెండు వేల మందికి పైగా మావోయిస్టులు లొంగిపోయినారు. వీళ్లలో నలుగురు మావోయిస్టు సెంట్రల్ పార్టీ సభ్యులు కూడా ఉండటం గమనార్హం అనమాట. అయితే ఇప్పుడు మావోయిస్టు పార్టీ సుప్రీం కమాండర్ లొంగిపోవడానికి సిద్ధంగా ఉండాడంట. వాడి పేరే హిడ్మా. ఏంది? హిడ్మా. మావోయిస్టు పార్టీ అగ్రనాయకుడు, దండకారణ్యం స్పెషల్ జోనల్ కమిటీ కార్యదర్శి మడావి హిడ్మా అలియాస్ సంతోష్. ఈయన గారు లొంగిపోతారనే ప్రచారం జోరుగా సాగుతుందన్నమాట. తన అనుచరులతో కలిసి తెలంగాణ పోలీసులు ఎదుట హిడ్మా ఆయుధాలు అప్పగించే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి రాష్ట్ర నిఘా వర్గాలు అంచనా వేస్తున్నాయి. People's Liberation Guerrilla Army platoon one కమాండర్గా అలాగే కేంద్ర కమిటీ సభ్యుడిగా ఉన్నటువంటి హిడ్మా గెరిల్లా దాడుల వ్యూహరచనలో అత్యంత నిపుణుడిగా పేరుగాంచాడనమాట. గతంలో మన భద్రతా బలగాలపైన జరిగినటువంటి అనేక భారీ దాడులకు ఈ హిడ్మానే నాయకత్వం వహించాడని చెప్పేసి పోలీసు వర్గాలు చెబుతున్నాయి. ఛత్తీస్గఢ్లోని సుక్మా జిల్లా పూవర్తి గ్రామానికి చెందినటువంటి ఈ హిడ్మా వందలాది మంది గిరిజన యువతను ఈ మావోయిస్టు పార్టీలో చేర్పించుకొని వాళ్లకు సాయుధ శిక్షణ ఇచ్చి పటిష్టమైనటువంటి సైన్యాన్ని నిర్మించాడంట. మోస్ట్ వాంటెడ్ జాబితాలో ఉన్నటువంటి అతను చాలాసార్లు పోలీసులకు చిక్కినట్టు చిక్కి తప్పించుకున్నాడనమాట. అంటే టైం ఉండదు ఇంకా, అర్థమవుతుందా? ఇటీవల కాలంలో సోను అలాగే ఆసన్న వంటి కీలక నేతలతో పాటు వందలాది మంది మావోయిస్టులంతా కూడా లొంగిపోయినారు. ఈ ఏడాది ఫిబ్రవరిలోనే హిడ్మా కుమార్తె వంజం కేశ అలియాస్ జిన్నీ సైతం వరంగల్ పోలీసుల ముందు లొంగిపోయింది. ఆపరేషన్ కగార్ తీవ్రం కావడంతో ఆమె ఈ మావోయిస్టు పార్టీ నుంచి బయటకు వచ్చేసింది అనమాట. ఈ పరిణామాల నేపథ్యంలో ఇప్పుడు హిడ్మా సైతం లొంగిపోవడానికి సిద్ధమవుతున్నాడని చెప్పేసి వరంగల్లోనే లొంగిపోయే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయంటూ నిఘా వర్గాలు అయితే భావిస్తున్నాయి. అదే గనక జరిగితే ఇక మావోయిస్టు పార్టీ దాదాపుగా అంతమైపోయినట్టే. ఇక మావోయిస్టు పార్టీలోని పది మంది కేంద్ర కమిటీ సభ్యులు, వాళ్ళతో పాటు వంద మంది మావోయిస్టులు తప్పిపోయినా మిగతా వాళ్ళంతా కూడా లొంగిపోవడమో లేకపోతే అరెస్ట్ కావడమో, అది కూడా కాకపోతే ఎన్కౌంటర్ అయిపోవడమో ఏదో ఒకటి అయితే జరిగినట్లే. అయితే అర్బన్ నక్సలైట్లు మాత్రం ఈ హిడ్మాను లొంగిపోవద్దని చెప్పి చెప్తున్నారంట. వీళ్ళ పుస్తకం పోయింది, వీళ్ళేం గాడిద ముండా కూడా వీళ్ళంతా బాగానే ఉంటారు. ఈ వారు చేరుకొని ఆ పెద్ద మనుషులు ముసుగులు వేసుకొని కథలు దొబ్బుతా మీడియా ముందు సమాజంలో వీళ్ళు బాగానే ఉంటారు, తింటా తిరుగుతా. వాళ్ళు కదా కుక్క సావు తెచ్చేది ఆ వారు అడవుల్లో పడా, వీళ్ళదేం పోయిందా? ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే ఈ మావోయిస్టులు ఎవరైతే ఉండారో వాళ్ళు ఆ అడవుల్లో పడి సత్సావా తిరుగుతా ఆ ఈ జెండాలు ఒకటి పట్టుకొని ఇదంతా కూడా చేస్తా ఉంటేనే వీళ్ళకి పది రూపాయలు వచ్చేది. వాళ్ళు కానీ వాళ్ళు లేకుండా పోయినారనుకో వీళ్ళ మొహాలు చూసేది ఎవరు? వాళ్ళు అయిపోయిన తర్వాత మోడీ ప్రభుత్వం నెక్స్ట్ టార్గెట్ వచ్చేసి అర్బన్ నక్సల్సే, మళ్ళీ వీళ్ళ మింగన పెడతారు. ఆ అందుకని చెప్పేసి వీళ్ళు ఏం చేస్తారు, లేదు లేదు మీరు లొంగిపోద్దని చెప్పేసి వాళ్ళని ఆపే ప్రయత్నం చేస్తారు. ఎందుకంటే వీళ్ళకి వచ్చేది పోతుంది. పైగా ఏంటంటే రేపు మెడి దెబ్బలో ఇంక స్టార్ట్ అయ్యేది వీళ్ళ కోసమే, అది కథ. అయితే ఈ హిడ్మా తెలంగాణ అడవుల్లోనే ఉన్నట్టు ప్రచారం అయితే జరుగుతుంది. ఇక ఏం జరగనున్నదో మరో రెండు మూడు రోజుల్లో తెలియనున్నదనమాట. అది విషయం. మొత్తానికైతే అమిత్ షా గారు చెప్పింది చేసి చూపిస్తారు. లొంగిపోవడమా చచ్చిపోవడమా రెండే ఆప్షన్లు, మరో దానికైతే తావులేదు. అది కథ. మిత్రులారా, ఈ న్యూస్ కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఈ న్యూస్ నలుగురికి షేర్ చేయండి. అలాగే ప్రతి ఒక్కరు కూడా మీ యొక్క అమూల్యమైనటువంటి అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంకో విషయం ఏంటంటే ఇంతవరకు మీరు గనక మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి ప్లీజ్. జై శ్రీరామ్, జై హింద్.